రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలతో పౌర సరఫరాల శాఖ, మార్కెటింగ్ శాఖ సమన్వయంతో రైతు బజార్లలో నూట అరవై ఐదు రూపాయలకే నాణ్యమైన కందిపప్పును అందించడం జరుగుతోందని చిత్తూరు జిల్లా జాయింట్ కలెక్టర్ పి శ్రీనివాసులు పేర్కొన్నారు. మంగళవారం చిత్తూరులోని రైతు బజార్లో నూట అరవై ఐదు రూపాయలకే కందిపప్పు విక్రయ కేంద్రాన్ని జాయింట్ కలెక్టర్ శ్రీనివాసులు ప్రారంభించారు. రైతు బజార్తో పాటు చిత్తూరు పట్టణంలోని చర్చి వీధిలోని వినాయక స్టోర్స్లో కూడా ఈ విక్రయాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా జేసీ విలేకరులతో మాట్లాడుతూ ప్రస్తుతం కందిపప్పు ఉత్పత్తి, సరఫరా తక్కువగా ఉన్నందున డిమాండ్ పెరగడంతో మార్కెట్లో ఒక కేజీ కందిపప్పు నూట డెబ్బై ఐదు రూపాయల నుండి రెండు వందల రూపాయల వరకు ధర పలుకుతోందన్నారు. అధిక ధరలు వెచ్చించి సామాన్యులు కొనుగోలు చేయలేరనే ఉద్దేశంతోనే రాష్ట్ర ప్రభుత్వం రైతు బజార్ల ద్వారా నూట అరవై ఐదు రూపాయలకే నాణ్యమైన కందిపప్పును ప్రజలకు అందించాలని నిర్ణయించిందన్నారు. చిత్తూరులో పౌర సరఫరాల శాఖ, మార్కెటింగ్ శాఖ సమన్వయంతో రైతు బజార్లో ఒక స్టాల్ను ఏర్పాటు చేసి విక్రయాలు చేయడం ప్రారంభించామన్నారు. టొమాటో కూడా అధిక ధర పలుకుతున్న నేపథ్యంలో తక్కువ ధరకే మొబైల్ వాహనాల ద్వారా విక్రయాలు చేపట్టడం జరిగిందని, ఈ విషయాన్ని ప్రజలు గమనించి సద్వినియోగం చేసుకోవాలని కోరారు. రైతు బజార్లో విక్రయాలు జరుపుకోవడానికి చిరు వ్యాపారులకు ఉచితంగా కేటాయిస్తున్నామని, చిత్తూరు పట్టణంలో ప్లాట్ఫామ్ల పైన, రోడ్లపై కూరగాయల అమ్మకాలు జరుగుతున్నాయని, అలాంటి వారికి రైతు బజార్లో ఖాళీగా ఉన్న స్టాల్స్ను కేటాయించేలా నగరపాలక సంస్థ కమిషనర్కు ఆదేశాలు జారీ చేస్తామని తెలిపారు. రైతు బజార్లో గతంలో మార్కెట్ ధరల కంటే తక్కువ ధరకు బియ్యం, కందిపప్పు, ఉల్లిపాయలు, టొమాటోలు విక్రయాలు చేపట్టామన్నారు. రైతు బజార్లో విక్రయాలపై ప్రజల్లో అవగాహన కల్పించడం జరుగుతోందన్నారు. అనంతరం పట్టణ పరిధిలోని గంగనపల్లిలో ఎఫ్ షాప్ నంబర్ ముప్పై పరిధిలో ఎఫ్పీ మొబైల్ వాహనంపై రేషన్ పంపిణీని జేసీ ఆకస్మిక తనిఖీ చేశారు. మొబైల్ వాహనాల ద్వారా పంపిణీ చేస్తున్న నిత్యావసరాల నాణ్యత, పరిమాణాలను పరిశీలించి రేషన్ కార్డుదారులతో మాట్లాడారు. ప్రభుత్వం చౌక దుకాణాల ద్వారా పంపిణీ చేస్తున్న బియ్యం నాణ్యతను పరిశీలించారు. ప్రభుత్వం నిర్దేశించిన ఖచ్చితమైన కొలతలతో కార్డుదారులకు నిత్యావసర వస్తువులను పంపిణీ చేయాలని, ఎటువంటి వ్యత్యాసం ఉండరాదని జాయింట్ కలెక్టర్ శ్రీనివాసులు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో D S O Shankaran, A D marketing Parameswaran, tahsildar Srinivasulu Naidu, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
యా. ఆ, ఇప్పుడు నిత్యావసర సరుకులు అంటే ఇది కొంచెం ప్రొడక్షన్ కానీ లేకపోతే సప్లై కానీ అన్ సీజన్ కాబట్టి మరి ప్రభుత్వ ఆదేశాల మేరకు ఇటు civil supplies department, marketing department వీళ్ళిద్దరి కలయికతోటి మనము ఈరోజు చిత్తూరు ఆ, రైతు బజార్లో ఒక సబ్సిడైజ్డ్ ప్రైస్లో కందిపప్పులు ఇచ్చే విధంగా వినియోగదారులకి ఒక స్టోర్ ఓపెన్ చేయడం జరిగింది. దీనిలో బయట దాదాపు నూట డెబ్భై ఐదు నుంచి రెండు వందలు వరకు ఆ, కేజీ కందిపప్పు అమ్ముతున్నారు. కానీ అంత కాస్ట్ పెట్టి కొనాలంటే కూడా కొంతమందికి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆ, వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ మనం సబ్సిడైజ్ ప్రైస్ నూట అరవై ఐదు రూపాయలకి కేజీ అనేది మంచి క్వాలిటీ, క్వాలిటీ పరంగా కూడా మంచి క్వాలిటీ కందిపప్పు ఇక్కడ నుంచి ప్రొవైడ్ చేస్తున్నాం. కాబట్టి చిత్తూరు నగర ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసి చేసుకొని రైతు బజార్లో ఏర్పాటు చేసిన కౌంటర్కి వచ్చి వాళ్ళు ఈ కందిపప్పు తీసుకెళ్ళచ్చు. అదే మాదిరిగా మన టమోటా కూడా టమోటా కూడా ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి రేట్స్ ఎక్కువ ఉన్నాయి. మరోరు ప్రతి ఇంట్లో టమోటా అనేది డైలీ వాడేటటువంటి వెజిటబుల్. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి దానికి కూడా మొబైల్ కౌంటర్స్, తర్వాత ఇక్కడ రైతు బజార్లో కూడా కౌంటర్స్ పెట్టి దాన్ని కూడా తక్కువ రేటుకు వినియోగదారులకు అందే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అదే మాదిరిగా ఇక్కడ రైతు బజార్లో కొన్ని స్టాల్స్ ఖాళీగా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఏ రైతు అయినా సరే వచ్చి ఇక్కడ ఫ్రీగా అమ్ముకొని వెళ్ళొచ్చు, తనకు స్పేస్ ఉంటుంది. కాదు కొంతమంది ఏంటంటే రోడ్ల మీద, ప్లాట్ఫారాల మీద పెట్టుకొని చేసుకుంటున్నారు. బట్ అది కమిషనర్తో మాట్లాడి వాళ్ళందరూ కూడా ఈ ఇక్కడికి వచ్చి అమ్ముకునే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ ఏదైనా రష్ ఉన్నప్పుడు ట్రాఫిక్కి ఇబ్బంది అవుతుంది, లేకపోతే ఏదైనా యాక్సిడెంట్ జరగడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి అది కూడా స్ట్రీమ్ లైన్ చేస్తాము. అట్లానే ఇక్కడ ఉన్నటువంటి రైతు బజార్లో కూడా కొంత ప్రాపగాండ చేసి ఇక్కడ ఏమేమి వస్తువులు దొరుకుతాయి, తర్వాత ఏ ఏ టైమింగ్స్లో ఉంటారు, అవైలబిలిటీ ఉంటారు అనేది కూడా కొంచెం మీడియా ద్వారా ప్రాపగాండ చేసి ఇక్కడ ఎక్కువ మంది వినియోగదారులు వచ్చే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఎసెన్షియల్ కమోడిటీస్ ముఖ్యంగా లాస్ట్ ఇయర్ కూడా మేము రైస్ దగ్గర నుంచి కందిపప్పు, తర్వాత ఉల్లిపాయలు, ఇట్లా వెజిటబుల్స్ ఇవన్నీ కూడా మనం ఓపెన్ మార్కెట్లో ఎక్కువగా ఉన్నప్పుడు ఇక్కడ తక్కువ రేటుకు వచ్చే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం కూడా అలాంటి ఏర్పాట్లు రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ ఎసెన్షియల్ కమోడిటీస్ దొరికే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.